రికార్డు స్థాయిలో పడిపోయిన టెంపరేచర్!పిల్లలు, వృద్ధులు జాగ్రత్త! తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్కు పడిపోయాయి. రానున్న రెండు రోజుల్లో చలి మరింత అధికమవుతుందని పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. తెలంగాణలో చలి విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా ఉత్తర, ఈశాన్య జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవడంతో ప్రజలు చలికి వణికిపోతున్నారు. కొన్ని జిల్లాల్లో చలి ప్రభావం అత్యధికంగా ఉంది. శనివారం రాత్రి నుంచి ఆదివారం ఉదయం వరకు నమోదైన ఉష్ణోగ్రతలు చూసినట్లయితే రాష్ట్రంలోనే అత్యల్పంగా ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యింది. కొన్ని ప్రాంతాల్లో శీతల గాలుల తీవ్రత కారణంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ శీతల వాతావరణం వృద్ధులు, చిన్నపిల్లలు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో గత కొన్ని వారాలుగా సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ ఈ వారాంతంలో పడిపోయిన ఉష్ణోగ్రతలు ఈ సీజన్లో అత్యంత కనిష్టంగా ఉన్నాయి. పశ్చిమ దిశ నుంచి వీచే శీతల గాలుల, వాతావరణంలో తేమ శాతం తగ్గడం దీనికి ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు. చలి తీవ్రత అధికంగా నమోదయ్యింది. కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఈ రికార్డు స్థాయి పతనం స్థానిక జీవనశైలిని, ముఖ్యంగా తెల్లవారుజామున, రాత్రిపూట పనులకు వెళ్లే వారిని తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. మిగిలిన తెలంగాణ జిల్లాల్లోనూ ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గి పదకొండు డిగ్రీల సెల్సియస్ నుంచి పద్నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతున్నాయి. రానున్న రెండు రోజుల్లో చలి తీవ్రత మరింత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. సాధారణ కనిష్ట ఉష్ణోగ్రతల కంటే ఏకంగా మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నుంచి పది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉన్నందున ఆయా జిల్లాలకు ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేశారు. మిగిలిన జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. చలి తీవ్రత పెరిగే నేపథ్యంలో ప్రజలు వెచ్చని దుస్తులు ధరించడం, రాత్రిపూట ప్రయాణాలను తగ్గించడం, తాగునీరు, వేడి పానీయాలు ఎక్కువగా తీసుకోవడం వంటి జాగ్రత్తలు పాటించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.